హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు అండి. గుడ్డు పులుసు అంటాం కదా, చాలా బాగుంటుంది. సేమ్ నేను చూపించినట్టే మీరు చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుందండి గుడ్డు పులుసు మాత్రం. ఎంతమందికో ఇష్టం ఉంటుంది కదండి గుడ్డు పులుసు అయితే, అబ్బాబ్బాబ్బా చెప్పలేమండి. ఇక్కడైతే రెసిపీని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూడండి. ముందుగైతే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. తర్వాత ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇక్కడైతే ఎగ్స్ కూడా ఉడకబెట్టేసి దానిపైన ఉన్న పొట్టు షెల్ ఉంటుంది కదా, అది కూడా తీసేస్తున్నాను. అవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి మంచిగా మగ్గిపోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చూపించినట్టుగా మీరు చేసి చూడండి, ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకొని కలిపేసుకుంటున్నానండి. మనకి ఉల్లిపాయలు మంచి మగ్గిపోయిన తర్వాతనే వీటిని వేసుకోండి. మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఇంకా చాలాసార్లు కట్ చేశాను, ఇంకా నేను ఇంకా ఇవ్వకుండా ఉండలేకపోతున్నానండి, ఎప్పుడు వస్తూనే ఉంది డిస్టర్బెన్స్ అయితే. ఇప్పుడైతే ఇందులో ఎగ్స్ కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క 2-3 నిమిషాలు అలా మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఒక నిమ్మకాయ సైజు ఉంటుంది చూసారా, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని దాంతో పులుసు తీసి పోసేసుకున్నానండి. పులుపుకు తగ్గట్టుగా వాటర్ కూడా పోసుకొని రుచి చూసుకోండి. నాకైతే సాల్ట్ అనేది తగ్గిందనేసి వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టుగా వేసుకొని మూత పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చేపల పులుసు అంటాం కదా, అలా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను ఇట్లా మనకి పొంగులాగా వస్తూ ఉంటుంది చూసారా, ఇట్లా మసులుతుంది అంటాం మా భాషలో అయితే. ఇట్లా ఉన్నప్పుడు మాత్రం కొంచెం మెంతులు, అంటే మెంతులు జీలకర్ర వేయించిన పొడి మాత్రం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చూసారా కర్రీ అయితే అయిపోవచ్చిందనేసి లాస్ట్లో కరివేపాకు ఉంటే వేసుకున్నాను, ఫ్రెష్ కరివేపాకు ఉంటే. ఇంకా మూత పెట్టేసి కట్టేసాను. లాస్ట్లో అయిపోయింది చూసారా. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.